అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాం గారి గురించి తెలుసుకుందాం. ఈయన మూసా అలైహిస్సలాం గారి తరువాత వచ్చిన ప్రవక్త. ఇస్రాయిల్ ప్రజలు తమ వద్ద ఉన్న పవిత్ర పెట్టె, మూసా కాలానికి చెందిన కొన్ని పవిత్రమైన వస్తువులు కలిగి ఉన్న బంగారు తాపడం ఉన్న పెట్టె టబార్నికల్ చాలా పవిత్రమైనదని, తమ చరిత్రకు సంబంధించి చాలా ముఖ్యమైన చిహ్నమని భావించేవారు. చివరకు యుద్ధాలలోనూ దానిని తీసుకొని వెళ్ళేవారు. దానివల్లనే అల్లాహ్ తమను కాపాడుతున్నాడని నమ్మేవారు. ఈ నమ్మకం వల్ల వారికి మానసిక శాంతి, అపార ధైర్య సాహసాలు లభించేవి. దీనివల్ల వారి శత్రువులు కూడా భయభీతులయ్యేవారు. దానికి అల్లా ప్రత్యేకమైన శక్తులు ప్రసాదించాడని వారి శత్రువులు భావించేవారు. క్రమేణా ఇస్రాయిల్ ప్రజలు అల్లా ఆదేశాలను, చట్టాలను విస్మరించడం ప్రారంభించారు. చెడులు, దుర్నడతలు వారి జీవితాల్లో భాగాలుగా మారిపోయాయి. అల్లా వారిపై వారి శత్రువులను, పాలస్తీనులను పంపించాడు. ఇస్రాయిల్ ప్రజలను పాలస్తీనులు ఓడించారు. వారి పవిత్ర పెట్టెను స్వాధీనం చేసుకున్నారు. వారిని వారి ప్రాంతాల నుంచి వెళ్ళగొట్టారు. వారి సంతానాన్ని నిర్బంధించి బానిసలుగా మార్చారు. ఇస్రాయిల అధికారం, ప్రాబల్యం అంతా అంతరించింది. వారు ఒకరికి ఒకరు కాకుండా పోయారు. నిరాశ నిస్పృహలకు గురయ్యారు. అప్పుడు ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాం వారి వద్దకు వచ్చారు. ఆయన రాకతో వారికి కాస్త ఉపశమనం లభించింది. తమకు ఒక బలమైన నాయకుడి అవసరం ఉందని, అందుకు ప్రవక్తను సహకరించాలని వారు ఆయన్ను కోరారు. ఒక బలమైన నాయకుని పర్యవేక్షణలో తాము శత్రువులతో పోరాడాల్సి ఉందని చెప్పారు. కానీ ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాంకు వారి బలహీనతలు బాగా తెలుసు. అందువల్ల ఆయన వారితో పోరాడవలసిన సమయం వచ్చినప్పుడు మీరు వెనక్కి తగ్గుతారు అన్నారు. కానీ వారు ఆయనతో తాము చాలా పరాభవాలు సహించామని, ఇప్పుడు అల్లా మార్గంలో పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని, తమ ప్రాణాలు పోయినా పర్వాలేదని అన్నారు. ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాం ఇస్తిఖారా, తగిన దారి చూపించాలని అల్లాహ్ను ప్రార్థించడం చేశారు. అల్లా ఆయనకు మార్గం చూపిస్తూ తాలూత్ అనే వ్యక్తిని వారికి రాజుగా ఎంపిక చేయాలని ఆదేశించాడు. కాబోయే రాజును ఎలా గుర్తించాలని ప్రవక్త దేవుణ్ణి ప్రార్థించారు. తాలూత్ తానే స్వయంగా మీ వద్దకు వస్తారని అల్లా ఆయనకు తెలియజేశారు. తాలూత్ వచ్చిన తర్వాత అధికారాన్ని ఆయనకు కట్టబెట్టాలని ఆదేశించారు.
శత్రువులతో జిహాద్కు ఆయన నాయకత్వం వహిస్తారని తెలిపారు. తాలూత్ పొడవైన బలిష్టమైన వ్యక్తి, చాలా తెలివి కలిగిన వారు, మంచివారు. తన తండ్రితో పాటు పొలంలో పనిచేస్తూ జీవించేవారు. ఒకరోజు వారి పశువుల్లో అనేక గాడిదలు తప్పిపోయాయి. వాటిని వెతుక్కుంటూ తన సేవకునితో కలిసి తాలూత్ బయలుదేరారు. చాలా రోజులు ప్రయాణించి బాగా అలసిపోయారు. తన సేవకునితో, ఇంకా వెనక్కి పోదాం, నాన్నగారు కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు, మిగిలిన పశువులను కూడా చూసుకోవాల్సి ఉంది కదా అన్నారు. సేవకుడు ఆ మాటలు విని, మనం ఎలాగూ ప్రవక్త షామ్యూల్ ప్రాంతానికి వచ్చేశాం కదా, ఆయన వద్దకు వెళ్ళి తప్పిపోయిన గాడిదల గురించి అడిగి చూద్దాం అన్నాడు. తాలూత్ అందుకు అంగీకరించారు. ఇద్దరూ కలిసి బయలుదేరారు. దారిలో వారు కొంతమంది బాటసారులను చూసి వారిని దారి అడిగారు. బాటసారులు వారికి దారి చూపిస్తూ కనపడే కొండవైపు వెళ్ళమని చెప్పారు. అక్కడ ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాం కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. తాలూత్ అక్కడికి చేరుకున్నారు. ప్రవక్త షామ్యూల్ను చూడగానే తనలో కలిగిన పవిత్ర భావం వల్ల ఆయనే ప్రవక్తగా తాలూత్ పోల్చుకున్నారు. ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాం కూడా తాలూత్ను చూడగానే అల్లాహ్ పంపిన రాజు ఈయనే అని గుర్తించారు. తాలూత్ మర్యాదపూర్వకంగా ప్రవక్త షామ్యూల్కు అభివాదం చేశారు. తప్పిపోయిన తన గాడిదల గురించి వాకబు చేశారు. ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాం జవాబిస్తూ, తప్పిపోయిన గాడిదలు తిరిగి వారి పొలం వైపు వెళుతున్నాయని, వాటి గురించి కంగారు పడవలసింది ఏదీ లేదని అన్నారు. ఆ పిదప ఆయన తాలూత్కు ఇస్రాయిలీలకు రాజుగా అల్లా ఆయన్ను ఎన్నుకున్న విషయాన్ని తెలియజేశారు. కాబట్టి ఆయన ఇస్రాయిలీల వ్యవహారాలను చూడాలని, వారిని ఒక వేదికపై సమైక్యపరచాలని, వారి శత్రువుల నుంచి వారిని కాపాడాలని అన్నారు. అల్లా ఆదేశాలను పాటిస్తే తప్పక విజయం లభిస్తుందని చెప్పారు. అకస్మాత్తుగా తనకు లభించిన ఈ గౌరవం చూసి తాలూత్ ఆశ్చర్యపోయారు. పైగా ఇది చాలా పెద్ద బాధ్యత. ప్రవక్త షామ్యూల్కు జవాబిస్తూ తాను బిన్యామిన్ వంశస్థుడనని తెలియజేశారు. యాకూబ్ సంతానంలో అతి తక్కువ పేరు ప్రతిష్టలు కలిగిన వంశం బిన్యామిన్ వంశం. పైగా తనకు నాయకత్వం గురించి, రాజరికం గురించి ఏమీ తెలియదని, తన వద్ద సంపద కూడా ఏమీ లేదని అన్నారు. ప్రవక్త షామ్యూల్ అలైహిస్సలాం ఆయనకు సమాధానమిస్తూ రాజుగా బాధ్యతలు స్వీకరించడం అల్లా అభీష్టమని, తనకు లభించిన గౌరవానికి గాను అల్లాహ్కు కృతజ్ఞతలు తెలిపి అల్లా పట్ల దృఢమైన విశ్వాసం కలిగి ఉండాలని చెప్పారు.
తాలూత్ చెయ్యి పట్టుకొని ప్రవక్త షామ్యూల్ స్వయంగా ప్రజల వద్దకు తీసుకొని వెళ్ళి ఆయన్ని ఎంపికైన రాజుగా ప్రకటించారు. నిస్సందేహంగా అల్లా తాలూత్ను మీ రాజుగా నియమించాడు. కాబట్టి అతని ఆదేశాలను పాటించడం మీ బాధ్యత. అతను మిమ్మల్ని పాలిస్తాడు. మీ శత్రువులపై జిహాద్ ధర్మయుద్ధంలో మీకు నాయకత్వం వహిస్తాడు అన్నారు. ఇస్రాయిల్ ప్రజలు ఈ ఎన్నిక చూసి ఆశ్చర్యపోయారు. ఇతను బనీ ఇస్రాయిల్ రాజకుటుంబానికి చెందినవాడు కాదు, లెవి కుటుంబానికి చెందినవాడు కూడా కాదు, కనీసం యహూదా రాజులకు చెందినవాడు కూడా కాదు. ఇతని కన్నా మా వద్ద ఎక్కువ సంపద, హోదాలు ఉన్నాయి అని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ప్రవక్త వారి అభ్యంతరాలను అడ్డుకొని సైనిక నాయకత్వానికి, రాజ్యపాలనకు సంపద, హోదాలు అవసరం లేదు. సంపదను ఎలా ఉపయోగించాలో తెలియనప్పుడు సంపద ఉండి ప్రయోజనం ఏమిటి? తాలూత్కు నాయకత్వ లక్షణాలు ఉన్నాయి. మీకన్నా ఎక్కువ జ్ఞాన సంపద ఉంది. కాబట్టి అల్లా అతన్ని మీకు రాజుగా ఎంపిక చేశాడు. అతనికి శారీరక బలం ఉంది, నైపుణ్యం ఉంది. అల్లా అన్నీ తెలిసినవాడు, అత్యంత వివేకవంతుడు అన్నారు. కానీ ప్రజలు దేవుని వద్ద నుంచి ప్రత్యక్ష నిదర్శనం ఏదన్నా కావాలని ఒత్తిడి చేశారు.
ప్రవక్త వారితో పట్టణం బయటకు వెళ్ళి నిదర్శనాన్ని చూడమన్నారు. అందరూ ఆ నిదర్శనం చూడడానికి వెళ్ళారు. ఈ సంఘటనను దివ్య ఖురాన్ ఇలా వర్ణించింది. అల్లాహ్ నుంచి తాలూత్ను రాజుగా నియమించిన నిదర్శనం ఏమంటే, అతని పాలనా కాలంలో మీరు మీ పవిత్ర పెట్టెను తిరిగి పొందుతారు. అందులో మీ ప్రభువు తరపున మీకు మానసిక శాంతిని ప్రసాదించే సాధనాలున్నాయి. అందులో మూసా, హారూన్ కుటుంబానికి చెందిన పవిత్ర చిహ్నాలున్నాయి. ప్రస్తుతం దానిని దైవదూతలు మోస్తున్నారు. మీరు నిజమైన విశ్వాసులైతే ఇందులో మీకు గొప్ప నిదర్శనాలున్నాయి. ప్రజలు ఆ వెంటనే తాలూత్ను తమ రాజుగా అంగీకరించి ప్రతిజ్ఞ చేశారు. తాలూత్ తన సైన్యాలను వ్యవస్థీకరించడం ప్రారంభించారు. దేవునిపై బలమైన విశ్వాసంతో, వివేకంతో సైన్యాన్ని తీర్చిదిద్దడం మొదలుపెట్టారు. ఎలాంటి బాధ్యతలు లేని పురుషులు సైన్యంలో చేరాలని ఆదేశించారు. ఇంటి నిర్మాణం పనుల్లో ఉన్నవారు, పెళ్లి చేసుకోబోతున్న వారు, వ్యాపార కార్యకలాపాల్లో ఉన్నవారు సైన్యంలో చేరనవసరం
అన్నారు. ఆ విధంగా ఒక సుశిక్షితమైన సైన్యాన్ని రూపొందించారు. వారిని ఇక పరీక్షకు నిలబెట్టాలని భావించారు. తమ దారిలో ఒక నదిని దాటవలసి ఉందని, నదిలో నీటిని దాహం తీర్చుకోవడానికి తగినంత మాత్రమే తాగాలని, అంతకన్నా ఎక్కువ తాగరాదని ఆదేశించారు.
కానీ వారు నదిలో నీటిని దాహం తీర్చుకోవడానికి అవసరమైన దానికంటే చాలా ఎక్కువగా తాగారని ఆయనకు తర్వాత తెలిసింది. వారి అవిధేయత కారణంగా ఆయన వారిని సైన్యం నుంచి తొలగించారు. తన ఆదేశాలను పాలించిన కొంతమందిని మాత్రమే సైనికులుగా నియమించుకున్నారు. ఎందుకంటే వారు తమ నిజాయితీని నిరూపించుకున్నారు. కానీ ఈ చర్య వల్ల సైన్యంలో చీలిక వచ్చింది. అయినా ఆయన లక్ష్య పెట్టలేదు. పెద్ద సంఖ్యలో సైన్యం ఉండటం కన్నా ఆదేశాలు తూచా తప్పక పాటించే కొందరు ఉండటమే మేలని భావించారు. అవిశ్వాసుల పెద్ద సైన్యం కన్నా గుప్పెడు మంది విశ్వాసులపై ఆధారపడటమే ఉత్తమమని తలచారు. నదికి అవతలి వైపు శత్రు సైన్యాలు తాలూత్ సైనికులు చూశారు. శత్రువులు శారీరకంగా చాలా బలంగా కనిపించారు. వారి వద్ద ఆయుధ బలం కూడా చాలా ఎక్కువగా కనపడింది. మహాపరాక్రమశాలి జాలూత్ వారికి నాయకత్వం వహిస్తున్నాడు. ఈ బలమైన సైన్యాన్ని చూడగానే తాలూత్ సైన్యం కకావికలమయ్యింది. తాలూత్ వెంట మిగిలిన కొద్దిమంది సైనికులు మాత్రం అన్నింటికీ తెగించి పోరాడడానికి సిద్ధమయ్యారు. అల్లా అనుగ్రహం వల్ల చిన్న సైన్యం చేతిలో పెద్ద పెద్ద సైన్యాలు ఓడిపోయిన సంఘటనల గురించి వారు విని ఉన్నారు. వారు అల్లాను ప్రార్థించారు, ప్రభు, మాకు దృఢమైన సంకల్పాన్ని ప్రసాదించు, మా అడుగులకు బలాన్నివ్వు, నిన్ను విశ్వసించని వారిపై మాకు విజయం ప్రసాదించు అని వేడుకున్నారు.
రెండు సైన్యాలు ఒకదానిని ఒకటి ఢీకొన్నప్పుడు జాలూత్ ద్వంద్వ యుద్ధానికి సవాలు చేశాడు. తాలూత్ సైన్యంలో ఎవరైనా సరే తనతో తలపడాలన్నాడు. ఆ కాలం యుద్ధాల సంప్రదాయం ఇది. మహాకాయుడైన జాలూత్ తన బలాన్ని ప్రదర్శించాలనుకున్నాడు. అతడిని చూసి తాలూత్ సైనికులు భీతిల్లారు. సవాలు ఎదుర్కొనే ధైర్యం ఎవరూ చేయలేకపోయారు. సైనికులను ప్రోత్సహించడానికి రాజు ఒక ప్రకటన చేస్తూ జాలూత్తో పోరాడిన వారికి తన అందమైన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానన్నారు. కానీ ఈ ప్రకటన కూడా వారిని బెంబేలెత్తిన సైన్యంలో కొత్త ఉత్సాహాన్ని నింపలేకపోయింది. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని, మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను. ఆమీన్.